తలకైందా నీకు? ఎంత పెద్ద బంగ్లా కట్టుకున్నావు, ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఇందులో? ఈ ఇంట్లో మొగుడు పెళ్ళాం కలుసుకోవడానికే 3 గంటల సేపు పడుతుందయ్యా. మైల్ దూరం నుంచి రావద్దంటాయా మరి? ఏమయ్యా, ఒకసారి బెల్లు కాపలేవు, డబ్బాలాగా పోయి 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 ఊరి కొడతావు ఎందుకట?
భూపతి గారితో మాట్లాడాలి.
భూపతి గారేనా? వారు నా దగ్గర ప్రస్తుతం యజమానిగా ఉన్నారు. ఏం కావాలి?
నమస్కారం.
హరే రామ్ హరే రామ్.
అయ్యో, అదేమిటి తమ్ముడు, దండం పట్టగానే తలకిందులుగా పడిపోయావు?
అయ్యో, దండం పెట్టేవాళ్ళంటే నాకు భయం అయ్యా. గాంధీజీ కూడా గాడ్సే దండం పెడుతూనే చేతిలో తుపాకీ గురి చూసి గుండొదిలాడు.
చిచి, నా చేతిలో లేదబ్బా.
ఛే, ఒట్టి చేతులతో వచ్చావా?
తమాషాగా మాట్లాడతావే తమ్ముడు.
నా బ్రతికే తమాషాలే.
అదేమిటా టోపీకి ఒక పక్క ప్రశ్న మార్కు, ఇంకొక పక్క ఆశ్చర్య మార్కు?
ఎవడ్రా వీడు బాస్ వద్దకు పోని ఒక మధ్యలో నంది మాదిరి నుంచున్నాడే అని నీ మనసులో కలిగే ప్రశ్న ఉన్నదే, అది ఇక్కడ ఉంది. ఎవడ్రా వీడు అనాథ గృహం మొహం వేసుకుని నా బాస్తుడి మాట్లాడతానంటాడేమిటని నేను ఆశ్చర్యపడతానే, అది ఇక్కడ ఉన్నది. ఎవరు నువ్వు?
నేను అనాథాలయం వార్డెన్గా ఉన్నాను.
అనాథుడు ఎవడయా? అమ్మా బాబులు లేకుండా బిడ్డ పుట్టడమే. దీనికి వాగ్దానం అక్కడి నుంచి వస్తున్నట్ట. మా అయ్యగారిని తోట మాట్లాడంటే
ఏమిటా జేబులో?
ఏమీ లేదు.
ఒక రూపాయి.
రూపాయా? ఇక పుచ్చుకో.
ఎందుకు 75 పైసలు?
4 గణాలకు మించి నేను పుచ్చుకోనయ్యా. నేను చేస్తాను నీ పని.
ఇప్పుడే పోయి కాంట్రాక్ట్ పనులు చూసొస్తా.
అయ్యా, తమను చూడ్డానికి ఎవరో మనిషి వచ్చాడండి.
ఇక్కడికి ఎవరొచ్చినా వారి పేరు, ఊరు, వచ్చినట్టు విషయం అన్నీ కూడా వివరంగా తెలుసుకుని నాకు చెప్పమని నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా?
ఎవరో అని అడగటానికే చేయి చాచానండి. ఆ చేతిలో చిల్లర పెట్టాడు. ఇంకేం చేసేది, లోపలికి వచ్చాను.
రాయ్, ఎవరన్నా అడిగేటప్పుడు చేతులు మూసుకుని అడగరాదు.
చేతులు మూసుకోవచ్చు, ఇది తెరుచుకొని ఉందే, దీంట్లో వేస్తే మరి చిత్తం.
సరేనబ్బా, పోపో. ఇదిగో భూషణ్, అతడెవరో ఏదైనా విరాళం కోసం వచ్చుండొచ్చు, నువ్వే మాట్లాడి ఏదో ఇచ్చి పంపు.
ఆహా, ధర్మం అడిగిన వాళ్ళందరికీ ఇస్తుంటే మనం బాగుపడ్డట్టే. ఈ ధర్మాలు మానేయండి, నేను మాట్లాడతానులేండి.
బావుందా లక్ష్మి? మన రాజారావే జీవించుంటే నే చెప్పకుండానే విరాళం ఇచ్చుండేవాడు సుమా. వీడున్నాడే, నేను ఇవ్వమన్నా ఒప్పుకోవటంలా.
నేనేనయ్యా, నీకు చెవుడొచ్చిందా? నేను పెదబాబు వరకు పోనేపో. ఆయన డ్యూటీలన్నీ ఇప్పుడు నేను చూస్తున్నాను. విషయం నీకు అర్థమవుతుందా?
అర్థమవుతోందండి. కానీ ఒకటి, తమరు ఈనాడు అనుభవిస్తున్నారే ఈ భోగాలన్నీ, ఇవన్నీ అమాంతంగా ఎలా వచ్చాయో అలాగే అమాంతంగా మాయమవుతాయి. ఆ విషయం చెబుదామని.
ఏయ్, నన్నేమిటి భయపెడతావా? మర్యాదగా ఇక్కడి నుంచి పోనేపో, లేదా గొంతు పట్టుకు వీధులకు తోస్తాను.
అంత శ్రమ మీకు ఇవ్వదలుచుకోలేదు, నేనే పోదలిచా. మేం మళ్ళీ వస్తాం, ఒంటరిగా కాదు, భూపతిరాజు గారి మనవణ్ణి తీసుకుని వస్తాం. వస్తా.
ఆగు, మనవడా?
అవును, మీ పట్నం వాళ్ళ భాషలో గ్రాండ్ సన్. అండర్స్టాండ్?
Grand son? ఆమెకు సంతానం లేదు, ఇది మోసం.
ఇది ఇతరుల జీవితాలతో చెలగాటమాడే విషయం. ఇంత ముఖ్య విషయంలో నేను మోసము తలపెట్టను, అవకాశం ఉన్నప్పుడు ఏది వదిలిపెట్టను. కూర్చోండి కూర్చోండి. ఇది మీరు చూసారా? భూపతి గారి అబ్బాయి భార్య జాబు రాసింది స్వయంగా. ఇందులో ఆమెకు వివాహం కావడం, ఆమె గర్భవతి అయిన విషయం, ఆమె గారి భర్త చచ్చిపోవడం సర్వస్వం స్వహస్తంతో రాసింది. కానీ తపాలా పెట్టి ముఖం చూడలే. తమకదేమో కొంచెం ఆవేశం ఎక్కువ.
సరే, ఆ పిల్లాడు ఎక్కడున్నాడు?
నా దగ్గర ఉన్నాడు.
పిల్లాడమ్మా
కొడుకు పుట్టిన వెంటనే ఆమె చచ్చిపోయింది.
కొంచెం ఈ పక్కకు వస్తారండి?
వస్తారా అండి? నాకు మర్యాద ఎక్కువైపోయిందే, వస్తా.
ఒక్క మాట అండి, ఆ అబ్బాయిని నా చేతికి అప్పగించండి.
సర్లే, డబ్బెంత చెప్పండి.
5,000.
20,000.
లాభం లేదు.
వారసుడుగా వచ్చి పడుతున్న డబ్బులు లెక్కేస్తే ఇదే నష్టం కాదు.
సరే, 15,000 అనుకుందాం. నేను ఎక్కడికి రావడం?
రాజంపేట రామలింగం అనాథ గృహం.
ఆనంద్, రారా.
ఇదిగోనండి, అనుకున్నట్టుగా మీకు 15,000 రూపాయలు ఇచ్చాను.
కరెక్ట్ అని నమ్మచ్చా?
కరెక్టేనండి, లెక్క పెట్టండి.
వస్తున్నారు.
ఆగండి, ముందా లెటర్ ఇవ్వండి.
వస్తున్నా. ఇదిగో లెటర్, సరేనా?
Thanks.
రండి పోదాం.